Kumbha Rashi Phalithalu. ఈ రాశి వారికి శని అధిపతి. శని గ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారంలో వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు చేయించి నువ్వులు మరియు బెల్లం దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. కావున గ్రహచార గోచార స్థితిలో ఈ రోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ధన లాభం కలగగలదు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగం వారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉంటుంది. మరియు బ్యూటీషియన్ మరియు ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్, ఎంబ్రాయిడరీ ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. మరి వృత్తిలో ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.